మిట్ట మధ్యాహ్నం, అది ప్రమాదకర మలుపులతో కూడిన ఘాటు రోడ్డు. అది ప్రయాణికులతో వెళ్తున్న ఆర్టీసీ బస్సు అదుపు తప్పింది. ఏమైందో ఏమో, అందులో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు ఆ సమయంలో అర్థం కాలేదు. కుదుపులకు లోనయ్యింది. ఒక్కసారిగా పక్కనే ఉన్న కొండను మెల్లిగా వెళ్తూ ఢీకొట్టింది. దీంతో పలువురు ప్రయాణికులు స్వల్పంగా గాయపడ్డారు. ఈ సంఘటన
తిరుపతి జిల్లా
బాకరాపేట పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రమాదకర ఘాటు రోడ్డులో మధ్యాహ్నం వేళ చోటు చేసుకుంది. మధ్యాహ్నం వేళ మదనపల్లి నుండి బయలుదేరిన ఆర్టీసీ బస్సు పీలేరు మీదుగా తిరుపతికి బాకరాపేట ఘాటు రోడ్డు వద్దకు చేరుకోగానే ఒక్కసారిగా బ్రేకులు ఫెయిల్ అయ్యాయి. ఆ పరిస్థితిలో ఏం చేయాలో దిక్కుతోచని ఆ డ్రైవర్ చాకచక్యంతో సమయస్ఫూర్తి ప్రదర్శించి ఆ బస్సుని మెల్లగా తీసుకెళ్లి ప్రమాదకర మలుపులో పక్కనే ఉన్న కొండకు ఆనిచ్చి నిలిపేశాడు. ఈ ఘటనతో అందులో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు పలువురికి స్వల్ప గాయాలయ్యాయి. ఈ ప్రమాదంలో ప్రాణ నష్టం జరగకపోవడంతో అందులో ప్రయాణిస్తున్న వారు ఊపిరి పీల్చుకున్నారు. లేదంటే అంత ప్రమాదకర మలుపులు ఉన్న ఆ ఘాటు రోడ్డులో బ్రేకులు ఫెయిల్ అయ్యి కూడా ప్రాణాలతో బయటపడ్డామంటే ఎప్పుడు చేసుకున్న పుణ్యం ఏమో కానీ, లేదంటే ప్రాణాలు కోల్పోయే పరిస్థితి దాపరిచ్చేదని ప్రయాణికులు భయాందోళనకు లోనయ్యారు. కానీ ఆ డ్రైవర్ సమయస్ఫూర్తికి వారు హ్యాట్సాప్ చెప్తూ ధన్యవాదాలు తెలుపుకున్నారు. లేదంటే చాలా మేరకు ప్రాణ నష్టం జరిగేది.